Hi friends, welcome to Buy and Sell with Duddu YouTube channel. Friends, మనం చూసినటువంటి ఈ ల్యాండ్ మొత్తం ఇరవై రెండు ఎకరాలు. ఈ ల్యాండ్ డెవలప్మెంట్కి ఉంది. ఈ ల్యాండ్ తెలంగాణ రాష్ట్రం, యాదగిరి డిస్టిక్, యాదగిరి మండలం, మసాయిపేట్ గ్రామం దగ్గర ఉండి ఉంది. ఈ ల్యాండ్ యొక్క పూర్తి వివరాలను వెళ్ళే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి మా ఛానల్ తరపున అమ్మకాలు, కొనుగోలు, డెవలప్మెంట్ విషయాల్లో మా ఛానల్ తరపున పూర్తి సహకారం ఉంటుంది. మీరు ఏదైనా వ్యవసాయ భూమిని అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు తెలియపరచండి. మీరు అనుకున్న ప్రాంతంలో, మీరు అనుకున్న ఏరియాలో మంచి ల్యాండ్ కావాలంటే మాకు తెలియపరచండి. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఈ ల్యాండ్ మొత్తం ఇరవై రెండు ఎకరాలు ఒకే కాంపాక్ట్గా అలా ఉంది. ఈ ల్యాండ్లో డెవలపర్ మాత్రమే ఇవ్వబడుతుంది, సేల్కి ఇవ్వబడదు. రేషియో వచ్చేసి సిక్స్టీ ఫార్టీ. అక్కడ ఉన్న మార్కెట్ రేట్ సెవెంటీ ల్యాక్స్ ఉంది. అడ్వాన్స్ ఒక టెన్ పర్సెంట్ కావాల్సి వస్తుంది. రెవెన్యూ పరంగా అన్నీ క్లియర్గా ఉన్నాయి. రిజిస్ట్రేషన్ పరంగా కూడాను ఎలాంటి అడ్డంకులు లేకుండా చాలా క్లియర్గా ఉంది. ఈ విధంగా ఉన్నటువంటి ఈ డెవలప్మెంట్స్ సైట్ తీసుకోదలిచిన వారు మీరు వెంటనే మమ్మల్ని వాట్సాప్ ద్వారా సంప్రదించవచ్చు. ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.